అందరికీ యోగా డే శుభాకాంక్షలు. ఇప్పుడంటే ఇలా ఇంటర్నేషనల్ యోగా డే అని అదని ఇదని చెప్పి యోగాకి పాపులారిటీ పెరుగుతుంది. కానీ ఇవేవీ లేని రోజుల్లోనే, అంటే దాదాపు నలభై ఏళ్ల క్రితం మన వైజాగ్లో andhra university ఒక యోగా గ్రామాన్ని నిర్మించింది. అప్పుడున్న ప్రజలకి యోగా పట్ల అవగాహన పెంచడానికి, చిన్న పెద్ద మహిళలు అందరికీ కూడా యోగాను అలవాటు చేయడం కోసం ఈ గ్రామాన్ని నిర్మించింది. ఇక్కడ రకరకాల కోర్సులను నామమాత్రపు ఫీజులతోటి ప్రవేశపెట్టింది. ప్రశాంతమైన వైజాగ్ బీచ్ అదిగో చూడండి, ఆ బీచ్కి ఎదురుగా ఈ యోగా విలేజ్ని నిర్మించింది. కొన్ని వందల మంది ఎక్స్పర్ట్స్ని, యోగాలో ఎక్స్పర్ట్స్ని అందించడమే కాకుండా దేశానికి వాళ్ళు అనేక చోట్ల, అనేక విశ్వవిద్యాలయాల్లో కావచ్చు, అనేక కంపెనీల్లో కావచ్చు, యోగా శిక్షకులుగా పనిచేసే అవకాశాన్ని కల్పించింది. మరి ఇక్కడ విశేషాలు ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. ప్రస్తుతం మనం యోగా విలేజ్లోకి వచ్చేసాము. ఈ యోగా సూత్రాలను క్రోడీకరించి మానవాళికి అందించిన పతంజలి విగ్రహం ఇది ఈ యోగా విలేజ్లోనే పెట్టారు. ఒక్కసారి మీరు చూస్తే ఎంత ప్రశాంతమైన వాతావరణం ఇక్కడ ఉందనేది మీకు అర్థమవుతుంది. టోటల్గా ఒక కేరళ లాంటి రాష్ట్రంలో, అంటే చక్కటి కుటీరాలు లాంటి ఆ బిల్డింగ్స్ తోటి ఈ యోగా విలేజ్ని డిజైన్ చేశారు. ఇదేదో ఇప్పుడు డిజైన్ చేసిన కాదు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఆ ప్రాంతంలోనే, అంటే నలభై ఏళ్ల క్రితమే దీన్ని డిజైన్ చేశారు. ఇది అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ మీరు చూస్తుంది. ఇక్కడి నుంచి ఈ బిల్డింగ్స్ అన్నీ కూడా మీరు చూడండి ఎంత చక్కగా నిర్మించారో. ఒక పిరమిడ్ షేప్లో ఇవి ఉంటాయి, చుట్టూ కొబ్బరి చెట్లు, వాటి మధ్య ప్రశాంతమైన వాతావరణం అన్నమాట. ఇక్కడికి ఉదయం ఏడు నుంచి ఎనిమిది వరకు ఒక బ్యాచ్, ఎనిమిది నుంచి తొమ్మిదింటి వరకు మరొక బ్యాచ్ యోగా ప్రాక్టీస్ చేసే వాళ్ళు వస్తుంటారు. వాళ్ళందరూ ఇక్కడ తమ తమ యోగాని, ఆ కోర్సులు ఏవైతే తీసుకుంటారో యోగాలో అవన్నీ కూడా ఇక్కడే వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు అనమాట. ఈ యోగాల సంబ యోగాకి సంబంధించినటువంటి ఈ మెడిటేషన్ హాల్ ఇది. లోన యోగా చేస్తున్నారు, ఆ లోపలికి కూడా వెళ్ళి చూద్దాం. ఇక్కడ యోగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు ఇలా లోపల అనమాట. టోటల్గా అసలు మీకు ఎంత ప్రశాంతంగా ఉందంటే ఇక్కడ అడుగు పెడితేనే చాలు, ప్రత్యేకించి యోగా లాంటిది ఏం చేయక్కర్లేదు. ఇక్కడ అడుగు పెడితేనే చాలు మీకు తెలియకుండానే ఒక ధ్యానం చేసిన ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. టోటల్గా ఒక ప్రశాంతత మిమ్మల్ని ఆవరించేస్తుంది. అసలు ఇక్కడ లోపల యోగా నేర్చుకుంటున్న వాళ్ళు ఏమంటున్నారు, ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపకులు ఏమంటున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దామా?
నా పేరు ప్రొఫెసర్ కె రమేష్ బాబు. నేను Head of the Department of Yoga and Consciousness, Naturopathy, Andhra University. దీన్ని ఈ ప్రెమిసెస్కి yoga village అని చెప్పి మన విశాఖపట్నం సిటీలో బాగా పాపులరు. ఇది part of the Andhra University yoga department అంటారు. ఇక్కడ పబ్లిక్ క్లాసెస్, అట్లానే యోగా థెరపీ క్లాసెస్, అకాడమిక్ ప్రోగ్రామ్స్గా six month diploma in yoga, P G diploma in yoga, అట్లానే M A yoga two years program, full time program, P H D in yoga programs, ఇవన్నీ కూడా మన డిపార్ట్మెంట్ అఫీషియల్గా ఆఫర్ చేస్తున్నాము. చెప్పాలంటే ఈ యోగా సంస్థ చక్కగా yoga village అనే పేరుతో బీచ్ రోడ్లో ఆహ్లాదకరమైన వాతావరణంలో చక్కగా అందంగా ఉంటుంది. మంచి వాతావరణము, చక్కని సుమారు ఒక ఐదు నాలుగు ఐదు నాలుగు ఎకరాల విస్తీర్ణంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ చక్కగా ఉంటుంది. పెద్ద పెద్ద హాల్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా అందరూ వినియోగించుకోవాలి, యోగా సర్వీస్ను వినియోగించుకోవాలని చెప్పి నేను అందరినీ కోరుతున్నాను.
ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసి థర్టీ ఇయర్స్ అవుతుంది.
ఏ ఏ ఏజ్ గ్రూప్లో వస్తుంటారు మేడం?
ఏజ్ వాళ్ళ ఏజ్ సాధారణంగా నా నేను థెరపీ బ్యాచెస్ తీసుకుంటాను, జనరల్ తీసుకుంటా. జనరల్కి అయితే మినిమము యూత్ మొదలు ఎక్కువ వస్తుంటారు. యూత్ నుంచి సిక్స్టీ అబవ్ వాళ్ళు కూడా. థెరపీ బ్యాచ్లో అయితే ఫిఫ్టీ అబవ్, ఈ లేడీస్ అయితే మెనోపాజ్ సిమ్టమ్స్ రకరకాల ఆరోగ్య సమస్యలతో వస్తుంటారు. అన్ని సమస్యలను యోగం ద్వారా తగ్గించవచ్చు. శారీరక, మానసిక, ఆధ్యాత్మిక అన్ని రకాల సమస్యలను యోగం ద్వారా తగ్గించవచ్చు. ప్రాణాయామాలు, ఆసనాలు, ముద్రలు, బంధాలు, క్రియలు అన్ని రకాలు ఉంటాయి. అలానే ఇక్కడ కోర్సెస్ కూడా ఉంటాయి. Six months diploma, one year P G course, M A yoga, అలానే పిహెచ్డి వరకు కూడా andhra university కనుక యూనివర్సిటీ లెవెల్లో కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి కోర్సెస్. అవి కాక general yoga, obesity yoga, power yoga, only meditation classes, తర్వాత ఇంకా ఒబేస్ యోగా, ఇన్ని రకాలు జరుగుతూ ఉంటాయి. థెరపీ యోగా, థెరపీ ఏజ్ మినిమం అయితే ఎయిత్ కంప్లీషన్ టైం నుండి చేయొచ్చు.
ఏజ్ ఏజ్ ఎప్పటి నుంచి చేయవచ్చు మేడం?
Unlimited age eight eight years నుండి స్టార్ట్ చేయొచ్చు.
Eight years.
ఏజ్ మ్యాక్సిమం లిమిట్ అయితే లేదు. In any age extreme level వరకు చేయొచ్చు.
Body సహకరించాలి కదా మేడం, కొంచెం పెద్దవాళ్ళు చేయాలంటే.
వాళ్ళకి తగ్గట్టుగానే ప్రాణాయామాస్, చిన్న చిన్న వార్మప్స్ అంటాం, ప్రాణ సంచాలన శ్రేణి అంటాము. అది చిన్న చిన్న పోస్టర్స్, అంటే ఎవ్రీ జాయింట్కి సింపుల్ మూమెంట్సే చెప్తాం.
అప్పుడు ఉన్నటువంటి ప్రెసిడెంట్ జ్ఞాని జైల్ సింగ్ గారు దీన్ని ఇనాగరేట్ చేశారు. సో బిగినింగ్లో ఓన్లీ యోగా చేయటమే, ప్రాక్టీస్ చేయటం, ప్రాణాయామం చేయటం, తర్వాత ఇక్కడ మనకి ఏంటంటే రకరకాల భంగిమల్లో, తర్వాత క్రియాసు, తర్వాత మెడిటేషన్, ఇలాగా ఫోర్ డిఫరెంట్ స్టేజెస్లో మనం స్టార్ట్ చేసాం. ఇవన్నీ స్టార్ట్ చేసిన తర్వాత మనం ఏం చేసామంటే Six months diploma, three months diploma start చేసాం. త్రీ మంత్స్ సెవెంటీ టూలో సెవెంటీ ఫోర్లోను త్రీ మంత్స్ డిప్లొమా మొదలైన తర్వాత తర్వాత మళ్ళీ అది కనుమరుగైపోయి తర్వాత మళ్ళీ ఈ andhra university ఏరియాలో మనకి ఏంటంటే ఈ సిక్స్ మంత్స్ డిప్లొమా బాగా ప్రాజెక్టులో ఉంది. అలాగే వన్ ఇయర్ పీజీ డిప్లొమా కూడా చాలా చక్కగా జరుగుతుంది. దీని తర్వాత మనకి ఏంటంటే ఎంఏ యోగా, సో అదేంటంటే టూ ఇయర్స్. ఫస్ట్ చెప్పిన రెండు కోర్సులు కూడా ఈవినింగ్ కోర్సులు, ఎవరన్నా చేయొచ్చు. ఈ యోగా డిపార్ట్మెంట్ అడ్వాంటేజ్ అంటే ఏ ఏజ్ వాళ్ళైనా సరే ఈ కోర్సుల్లో జాయిన్ అవ్వచ్చు, ఏజ్ రిస్ట్రిక్షన్ అనేది లేదు.
ఏంటి యోగాలు ఎప్పుడు చేరారు, ఎంతకాలం నుంచి చేస్తున్నారు?
నేను వన్ ఇయర్ నుంచి చేస్తున్నానండి యోగా. నాకు ఆల్రెడీ టచ్ లేదు. ఇక్కడ జాయిన్ అయిన తర్వాత ఫ్లెక్సిబిలిటీ గురించి అని చెప్పి వాటి గురించి అని జాయిన్ అయ్యాను. నాకు ఆల్రెడీ థైరాయిడ్ ఉంది, దాని గురించి అని ట్రీట్మెంట్ ఏదైనా హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ కాకుండా నార్మల్గా అవుతాయని చెప్పేసి నేను జాయిన్ అయ్యాను.
జనరల్గా యోగా అనేది ఓన్లీ స్ట్రెచింగ్ సంబంధించిందేనా లేకపోతే స్ట్రెచింగ్ ఇవేనా?
లేదండి, అది బాడీ ఫ్లెక్సిబిలిటీ వస్తుంది, తర్వాత హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే క్యూర్ అవుతాయి, హార్మోన్స్ ఏమైనా ఇన్బ్యాలెన్స్ ఉంటే అది క్యూర్ అవుతుంది, అంత నార్మల్గా అవుతుంది.
యోగాలోకి రావాలని ఎందుకు అనిపించింది మీకు?
యాక్చువల్లీ సజెషన్ ఏంటంటే మా బ్రదర్ది అండ్ మా ఫాదర్ది. రీసెంట్గా మామూలుగా ప్రైవేట్ బ్యాంక్లో జాబ్ చేస్తున్నానండి. డిప్రెషన్, కొంచెం టెన్షన్, యాంగ్జైటీ ఎక్కువ ఫీల్స్ ఎక్కువ అయిపోయాయి. అండ్ అలాంగ్ విత్ ప్రీవియస్గా నాకు ఇంతకుముందు ఎర్లియర్ డేస్లో యాక్సిడెంట్ అయింది. దానివల్ల బాడీ అది సరిగ్గా సహకరించకపోవడం, నేను కూడా కొంచెం స్టేబుల్గా లేను, బాడీ అంత స్టేబుల్గా లేదు. ఆ ఇంటెన్షన్లో జాయిన్ అయ్యాను. Last three months three and half months నుంచి జాయిన్ అయ్యాను ఇక్కడ. బట్ చాలా బాగుంది ఇక్కడికి వచ్చిన తర్వాత. డిప్రెషన్ కానీ అన్ని కంట్రోల్లో ఉన్నాయి ప్రజెంట్. అండ్ ఫుడ్ కూడా మాది డైలీ బయట ఫుడ్ తింటుంటాం, ఎక్కువ జంక్ ఫుడ్స్ అది. దాని విషయానికి వచ్చేసరికి ఇక్కడ మాత్రం చాలా బాగుంది. దాని విషయానికి వచ్చేసరికి
ఇప్పుడు బయట చాలా ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి కదా యోగాకి, ఇక్కడే ఆంధ్ర yoga village లో చేరడానికి రీజన్?
బయట కన్నా ఇక్కడ ఏంటంటే అట్మాస్ఫియర్ చాలా బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వస్తే ఓపెన్ ఏరియాస్ ఆల్రెడీ మీరు చూస్తుంటారు కదా, ఓపెన్ ఏరియాస్ చాలా బాగుంది. ఇక్కడికి వచ్చేసరికి అంత ఫీలింగ్ అంతా మనకి ఎటువంటి డిస్టర్బెన్సెస్ ఉండవు ఫస్ట్ ఆఫ్ ఆల్.